మీకు ప్రతి ఒక్క ముగ్గు చూపిస్తాను. ఏది అందంగా ఉందన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏయ్ ఏయ్ ఏయ్, మా రమ్య ముగ్గేస్తుందా? ఏయ్ ఏయ్, డబ్బా నీకా మూత నాకా? ఏ డబ్బా నాకు మూత తీసుకో. అంతే అమ్మా.
నాకు కొన్ని
కాగే ఏడో నిల్ల రమ్య తనదేమో తీసుకోపో. ఏహే గ్రీన్ అయ్యి లీవ్స్ లాగా ఉంటది గ్రీన్.
ఏం కావాలనే?
ఈ ప్యారెట్ గ్రీన్ వేయరు వాళ్ళు ముగ్గులే.
ఏం కావాలంట?
ఊరంపి
పైన ఇట్లా పెట్టమనే, అట్లా ఆ పైన లేవు, అట్లా పెట్టమను, కైట్కి బాగుంటుంది.
కొంచెం
రాధాకృష్ణ బొమ్మ అండి. భోగికుండ చెరుగడ్డలు కైట్ అండి.
ఏ నువ్వు వేయి ఎవరో ఒకరు. అమ్మ కొన్ని తాగి తల్లి, తాగి నాకు వేసుకో.
కొంచెం స్కిన్ ఇప్పిస్తారా?
స్కిన్ ఎవరి దగ్గర ఉంది?
ఎరుకల.
నాన్న కొంచెం స్కిన్ కలర్ అంటేవా? నాన్న కొంచెం స్కిన్ కలర్ అంటే పెట్టవా? ఏ సాయి పండు సరిపోతుందా? అబ్బా బాబా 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 బాబా, ఏం వేసినావు కైటా, సూపర్. నవధాన్యాలు ఏమేమో పెట్టినవే. ఏ మీరు ఎవరు గొబ్బెమ్మలు తేలేదే? కైట గొబ్బెమ్మలు తెచ్చింది, భోగికుండ గొబ్బెమ్మలు అన్నీ తెచ్చింది కైట అంటే.
అవును, మళ్ళీ ఎప్పుడైనా చేసుకో.
ఏ ఇక్కడ ఎవరు తేలేదు కదా అంటున్నా. వాళ్ళకి అవును.
అమ్మ ఇవి రెండు లాస్ట్లో వచ్చినా కూడా ఫాస్ట్గా అయిపోయినాయి.
ఇంకా 9 నిమిషాలు మాత్రమే ఉంది.
ఎవరు అడిగి నిన్ను
ఉండండి. ఇంట్లో
అడిగిందా? రాసినావు కానీ అడిగిరా మళ్ళా? అడిగితే నా పేరు చెప్పు, అన్నకు చెప్పినాను చెప్పు.
అమ్మాయి బండి, భోగి కుండ, కైట్స్, కౌ. ఇది సేమ్ ఉన్నట్టుంది కదా. ఈ అమ్మాయి ఎవరో బాగా చేస్తారు. సూపర్ వేసినావు నాన్న,
ఇంకా మాకు ముగ్గుతో వేయడానికి వస్తుంది ఆంటీ.
చాలా బాగా వేసినావు.
7 నిమిషాలు మాత్రమే ఉన్నది.
6 minutes.
6 minutes.
వావ్, గోదాదేవి సూపర్ అబ్బా.
తీసుకున్నా రెడ్.
ఇదంతా ఖాళీగా ఉంది, ఏమన్నా వేసేయకూడదు.
Only 5 minutes more.
इधर हैप्पी पोंगल लिख दे।
కంప్లీట్ అయిన తర్వాత ఎవరి పేర్లు అయితే రాయించిందో వాళ్ళు మాత్రమే డబ్బాలో ఉండాలి, మిగతా
अरे लिखो.
अरे तेरे पास तो मेरे पास बच्ची.
వాళ్ళు సైడ్ అయిపోవాలి.
హ్యాపీ పొంగల్ రాసేసే బోసిగుంది, లేకపోతే సంక్రాంతి సంబరాలు అని రాసేసే.
उधर ऊपर से
ఎవరి పేర్లు అయితే రాయించిండ్రో వాళ్ళు మాత్రమే డబ్బాలో ఉండాలి, మిగతా వాళ్ళు సైడ్ అయిపోవాలి. Only 4 minutes more.
Achampet Bhramaramba టెంపుల్లో ముగ్గుల కాంపిటీషన్ అండి. మీకు అందరికీ లైవ్లో చూపిస్తున్నాను.
4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి. బాక్స్లలో నెంబర్స్ వేశారు.
పర్పుల్ ఉంది ఆల్రెడీ. Excuse me.
భాగ్యాలనిచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి అందరికీ ఆనందాన్ని పంచాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.
తెలుసా?
3 minutes more. 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరు పేరు రాపించిన వాళ్ళు మాత్రమే బాక్స్ లో ఉండాలి. మిగతా వాళ్ళందరూ సైడ్ అయిపోవాలి.
అన్నీ తెచ్చింది.
ఎప్పుడు తెస్తుంది?
అవునా?
ఇప్పుడు అన్ని
అయితే ఎప్పుడు కరెక్ట్గా వస్తుంది ఆమె.
థాట్ ఏం బాగుందంటే ఒకటి ఆడ Facebook
రైతే రాజు Facebook,
Facebook,
WhatsApp
అవును
Instagram, Snapchat ఏదో
phone present situation అది కరెక్ట్ థాట్ అయితే.
అవును
డిస్కనెక్ట్ అనేది రాస్తుంది కింద వచ్చేసినాం మేము.
అది థాట్ అయితే కరెక్ట్ ప్రజెంట్
అవునవును.
అక్కడ ఉంది, అక్కడ అక్కడ.
సిచ్యువేషన్. ముగ్గు పరంగా కాదు, ముగ్గు పరంగా కాదు కానీ థాట్
ఆ లాస్ట్కి వేసింది ప్రజెంట్ సిచ్యువేషన్. రైతే రాజు ఇప్పుడు చాలా మంది వేస్తున్నారు. ఈమె రాధాకృష్ణ బాగా వేసింది. ఆమె గోదాదేవి వేసింది. ఆమె అక్కడ చూడలే గోదాదేవిది అనేసింది గోదాదేవి.
లాస్ట్ 1 మినిట్,
ఎంతమంది జాయిన్ అయ్యారే?
ఒకటే ఒక్క నిమిషం ఉన్నది.
37 37.
బాక్స్ లో పేరు రాయించిన వాళ్ళు మాత్రం ఉండి పైకి పక్కకు వచ్చేసేయాలి.
బాగా రాసింది. ఇల్లాలు ఏందే రాసింది? ఇల్లాలు చీర, ఇల్లాలు చదువు ఇంటికి వెలుగంట.
ఏడలే
లాస్ట్ ఒక్క నిమిషం.
అమ్మ బాబాయ్, కుక్క కూడా తొక్కకుండా పోతుంది. ఆ తొక్కి తొక్కి
ఆమె గోదాదేవి వేసింది. ఇప్పుడు గోదాదేవిది కాబట్టి యాక్చువల్గా ఆమెనేమో లక్ష్మీదేవి వేసింది. ఆమెనేమో అదేంది మొత్తం ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ అవి వేసింది. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అవి వేసింది.
ఇంకేమే తెల్ల ఎందుకు తెల్ల కనిపిస్తుంది?
Time is over. Time is over. ఆపేసేయాలమ్మా. పేరు రాయించిన వాళ్ళు మాత్రమే బాక్స్లో ఉండాలి, మిగతా వాళ్ళు సైడ్ అయిపోవాలి. సైడ్కి వచ్చేసేయండి. ఎవరి బాక్స్లో వాళ్ళు ఉండాలి. దయచేసి అందరికీ ఎవరి బాక్స్లో వాళ్ళు ఉండాలి.
కవరా ఎక్కడిది? బాగున్నావా ఐషు? ఎన్ని రోజులు హాలిడేస్?
రేపటి వరకు లాస్ట్.
రేపేనా? పోవాలా మళ్ళా?
ఎవరైతే కష్టపడేసిన ఫస్ట్ వాళ్ళకే ఇస్తారు కదా.
ఏం లాస్ట్కి వేరే వాళ్ళు కూడా వేసిండ్రే మంచిగా.
ఆహా, ఎక్కువ ప్రతిసారి వాళ్ళకే ఇస్తారు.
అంటే ఈమె అన్ని పెట్టింది కదా నాన్న, మంచిగా పెట్టింది కదా.
అన్ని పెట్టింది, అన్ని కష్టపడి అంతా చేసింది.
అవును, బాగా చేసింది.
బాగుంది కదా?
ఆమెకే బాగా చేసింది. కానీ రమ్య వాళ్ళు హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా రమ్య వాళ్ళు కూడా బాగా చేసిండ్రు.
అవును, అంత తొందరగా అయింది. ఎందుకంటే నలుగురు హెల్ప్ చేసారు కాబట్టి.
ఏ ఏం చేయలే, ఇద్దరే చేసిండ్రు.
అవునా?
వద్దంటే చేయలే.
హాఫ్ అన్ అవర్ లేట్ వస్తే చాలా తొందరగా చేసింది ఆంటీ. గ్రేట్.
నేను వద్దా?
దగ్గరికి రాక
వస్తలేవా? తర్వాత కనిపిస్తుందిలే.
ఇప్పుడు
నా దానిలో అయితే సంధ్య వస్తుంది.
అవునా?
ఇంకో
నాది వాళ్ళు రమ్య.
ముగ్గు తీసినట్టు సాక్ష్యం లైవ్ లో చూడండి.
ఎవరు ఎంబడి వెళ్ళొద్దు. దయచేసి కమిటీ వాళ్ళు ఎవరు కూడా సైడ్కి అయిపోవాలి. కమిటీ వాళ్ళందరూ దయచేసి వెనక్కి వచ్చేసేయాలి. ఆ ముగ్గు వేసిన వారు మాత్రమే అందులో ఉండాలి. ఆపేసేయాలి. అవి మేము లెక్కకు తీసుకోవద్దు.
ఒక్క సున్నానే చుట్టినా.
మళ్ళా సంవత్సరం
అయిపోయిందా Veena?
అయిపోయింది.
రమ్య చేసానా?
అవును, రమ్య కొంచెం హెల్ప్ చేయమంటే చేసి.
రమ్య డిజైన్ బాగా చేశారు.
అవును, అది అర్ధ గంట లేట్ వచ్చినా ఫాస్ట్ చేసేసింది.
చేసింది.
పావు గంటలో అయిపోయింది దాన్ని.
ఇప్పుడు కొత్తగా అంటే కానీ వెరైటీగా ట్రెండింగ్ అంటే ఇది చూడు.
ఏది? అదే
సెల్లబ్బా.
సెల్లులా?
ట్రెండింగ్. ఇప్పుడు అందరూ అదే ఉన్నారు కదక్క.
అవును.
ముగ్గుల కుప్పటి అయితే కంప్లీట్ అయిందండి.
మాదే కానీ మీదేనా?
ఎవరి బాక్స్లో వాళ్ళు ఉండండి అమ్మా, ఎవరి బాక్స్లో వాళ్ళు ఉండండి. కొంచెంసేపు
అడిగినా.
ఏ సాయంత్రం వరకు
అమ్మా ఏ చేద్దాం, ఇంకా టైం అయిందంటే మళ్ళీ ఇస్తున్నావు.
ఏ బేబీ, ఏమ్మా చెప్పిన తర్వాత కూడా అదే చేయడం ఏంది?
ఇప్పుడు వేసిన ఒకటి వేయకుండా ఒకటి తల్లి చూస్తే బిగింది.
మీకు గంట టైం ఇచ్చినాం కదా తల్లి.
కలర్స్ వేసుకో బంగారం, కవర్లో పెట్టేసుకో అన్ని.
కవర్ లేదా అంటే
ఈ కవర్లోనే పెట్టేసాయి అన్నీ.
నిలవ.
హాయ్ చెప్పు, అలసిపోయినావు.
వేసేసి అలసిపోయింది.
అమ్మా నేనే చేసిన, నేనే చేసిన.
చెప్పుకోవాలి కదా. ఇది ఆవు భలే బాగా వచ్చింది.
అవును, మంచిగా చేసింది.
కానీ ఫస్ట్ ఏదో స్కిన్ కలర్ వేస్తే బాగుంటుందని ఆవు
లేకుండే అంటే
మన దగ్గర లేకుండా ఉండే.
ఏ ఆవు వైట్ కలర్ ఉంటుంది, వైట్ వేయక వైట్ వేసి వేరే వైట్
అంటే రెండు వైట్ మిక్స్ అవుతాయని.
హాయ్ చెప్పు ఫస్ట్. నా ముగ్గు ఎట్లుందో చెప్పండి. నేను చెప్పే, నా ముగ్గు ఎట్లుందో చెప్పండి.
నా ముగ్గు
లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇప్పుడు నా ముగ్గు దగ్గరకు మీరు సేమ్ డైలాగ్.
కొంచెం
ఈ ముగ్గు కాడికి నేను ఎందుకే, నేను వేయలే, నువ్వే నిలబడు, కావాలంటే నిన్ను తీస్తా.
వద్దులే.
అలాంటి సీక్రెట్లు బయట పెట్టారు తెలుసా? అలాంటి సీక్రెట్లు మేము బయట పెట్టాం అసలు. ఇంకా మాకు ఫోన్ పేనే లేవు, ఉన్న ఫోన్ పే పని చేసలేవు. ఆమెకే ఫోన్ పే లేదు, నా ఉన్న ఫోన్
బాబీ క్యాచ్.
పే మాకున్నాయి అంటాం అంతే.
పగులుతుందానా కవర్ ఎడుతురికి ముగ్గు దాంట్లో అనుకున్నా.
Thank you friends, అందరు లైక్ ఇవ్వండి.
నిన్ను తీసాను. డబ్బు ఇస్తారు అబ్బా, తెచ్చుకో. డబ్బు మూత ఆమెకు 70,000.